కురుక్షేత్రంలో 16వ రోజున జరిగిన యుద్ధం గురించి సంజయుడు ధృతరాష్ట్రునితో ఇలా చెబుతున్నాడు. అంతటా అశ్వత్థామ మహాబలుడైన భీముడితో తలపడ్డాడు. ద్రోణుని కుమారుడు తన ధనుర్విద్యా నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ భీముడిపై బాణాల పరంపరలు కురిపించాడు. ఒళ్ళంతా గుచ్చుకున్న బాణాలతో భీముడు కిరణాలతో కూడిన సూర్యునిలాగా అగుపించాడు. ఆ పాండుపుత్రుడు అశ్వత్థామపై వేల కొలది బాణాలను ప్రయోగించి సింహనాదం చేశాడు. ఆచార్యపుత్రుడు ఆ బాణాలను చెదరగొట్టి ఒక పదునైన బాణాన్ని భీముని నుదుట తాకునట్లు వేయగా లలాట స్థిత బాణముతో భీముడు కొమ్ముగల ఖడ్గ మృగములా కనిపించాడు. భీముడు 3 బాణాలు అశ్వత్థామ లలాటానికి గురిపెట్టి వేసి పరిహసించాడు. ఆచార్యపుత్రుడు నుదుట 3 బాణాలతో వర్షానికి తడిసిన త్రిశృంగ పర్వతములా కనిపించాడు. అయినా ఆ ద్రౌని చలించకుండా విక్రమించి భీముణ్ణి బాణాలతో ముంచివేశాడు. ఆ విధంగా భీమసేన అశ్వత్థామల నడుమ ఘోరంగా యుద్ధం జరిగింది. ఆ వీరులు ఇరువురు ఒకరికి ఒకరు తీసిపోకుండా అస్త్రాలు ప్రయోగిస్తూ ఒకరి అస్త్రాన్ని ఒకరు నివారించుకుంటూ బాణాలతో అంబరి వీధిని కప్పివేశారు. మేఘాలు క్రమ్ముకున్న చంద్ర సూర్యుల వలె వారిద్దరూ 2 గడియల సేపు ఎవరికీ కానరాకుండా ఉన్నారు. అంతటా ఆ పురుష సింహాల మధ్య ఘోరమైన అస్త్ర యుద్ధం సాగింది. ఆ అస్త్రాల తాకిడికి అగ్ని జనించి ఉభయ సేనలను దహించసాగింది. ఆ విధంగా ఆ భీమ అశ్వత్థామలు ఒకరిని ఒకరు చంపుకోవడానికి ప్రయత్నిస్తూ దారుణమైన మహాయుద్ధం సాగించారు. వారు ఒకరిని ఒకరు ప్రహరించుకొని తమ రథాలపై కూలబడ్డారు. ఆ గురుపుత్రుడు కదలిక లేకుండా ఉండటం గమనించి అతని సారథి రథాన్ని యుద్ధభూమి నుండి తొలగించుకొని వెళ్ళాడు. వివశుడై ఉన్న భీముణ్ణి చూసి అతని సారథి కూడా అలాగే తన రథాన్ని తోలుకొని పోయాడు. మరోవైపున అర్జునుడి కుమారుడైన శృతకీర్తికి శల్యుడికి యుద్ధం జరిగింది. శల్యుణ్ణి తన నిశిత శరాలతో నొప్పించాడు ద్రౌపదీపుత్రుడైన శృతకీర్తి. శల్యుడు ఉద్ధతుడై అనేక బాణాలు ప్రయోగించి శృతకీర్తిని అతని సారథిని పీడించాడు. శృతకీర్తి కుపితుడై శల్యుడిపై 9, అతని సారథిపై 3 బాణాలు ప్రయోగించి పరాక్రమించాడు. అంతటా శల్యుడు 5 అమ్ములతో శృతకీర్తి విల్లును విరగ్గొట్టి 7 బాణాలతో అతన్ని పీడించాడు. శృతకీర్తి వేరొక ధనుస్సును అందుకొని శల్యుడిపై 64 బాణాలను వేయగా శల్యుడు లక్ష్యపెట్టక ఆ వీరుడి అమ్ముల పొదిని ఖండించాడు. దాంతో శృతకీర్తి గదాయుధం విసరగా దాన్ని పొడిచేసి అతను ప్రయోగించిన శక్తిని నడుమనే త్రుంచి సారథి శిరస్సును తెగవేసి పెద్ద పెట్టున సింహనాదం చేశాడు శల్యుడు. ఆ విధంగా శల్యుడు శృతకీర్తుడి బలాన్ని కలిచివేయగా శృతకీర్తి అతని సేన యుద్ధభూమి నుండి తప్పుకున్నారు.
మరొక వైపున మాద్రీసుతుడైన సహదేవునికి దుశ్శాసనుడికి యుద్ధం జరిగింది. వారిద్దరూ తలపడటం చూసి రథికులు తమ వస్త్రాంచలాలు ఊపుతూ మహోత్సాహంతో సింహనాదాలు చేశారు. అంతటా దుశ్శాసనుడు 3 బాణాలతో సహదేవుని వక్షస్థలాన్ని నొప్పించగా అతడు కుపితుడై ఒక బాణముతో దుశ్శాసనుణ్ణి పీడించి ఒక అమ్ముతో సారథిని కొట్టాడు. దుశ్శాసనుడు సహదేవుని ధనస్సు విరగగొట్టాడు. 70 బాణాలు ప్రయోగించి మాద్రీసుతుని రొమ్మున గాఢంగా నాటవేసినాడు. సహదేవుడు కోపోద్రిక్తుడై ఒక ఖడ్గాన్ని దుశ్శాసనునిపై విసరగా అది అతని ధనుర్బాణాలను త్రుంచివేసింది. ఆ విధంగా ఆ వీరులు ఇద్దరు ఒకరి ధనస్సులు ఒకరు త్రుంచుకుంటూ ఒకరిని ఒకరు బాణాలతో ప్రహరించుకుంటూ చాలాసేపు పోరాడినారు. వారు ప్రయోగించిన బాణాలు నభోభాగాన్ని, ఆకాశాన్ని కప్పివేశాయి. సహదేవుడు ప్రయోగించిన యమదండము లాంటి విషికం, అగ్రభాగం లేనిది ఈకలు లేనిది అయిన బాణం విషికం తనపైకి వస్తూ ఉండగా దుశ్శాసనుడు వాడి అయిన పదునైన ఒక ఖడ్గంతో దాన్ని 2 ముక్కలు చేశాడు. ఆ విధంగా సహదేవుడి బాణాల పరంపరలను వమ్ము చేస్తూ దుశ్శాసనుడు ఘోరంగా యుద్ధం చేశాడు. అప్పుడు మాద్రిపుత్రుడు కుపితుడై కోపించినవాడై మృత్యుకాలాంతక తుల్యమైన ఒక ఘోరమైన బాణాన్ని సంధించి అల్లెత్రాడు ఆకర్ణాంతము లాగి ప్రయోగించగా అది వెళ్ళి దుశ్శాసనుడి కవచాన్ని చీల్చివేసి భూమిలో ప్రవేశించింది. అప్పుడు ఆ దుశ్శాసనుడి వక్షస్థలం నుండి బోటా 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 నెత్తురు ధారలుగా ప్రవహించింది. అతడు మూర్ఛపోయి రథంపై ఒరిగిపోయాడు. అది చూసి అతని సారథి రథాన్ని తొలగించుకొని పోయాడు. ఆ విధంగా సహదేవుడు దుశ్శాసనుణ్ణి ఓడించి మించి తర్వాత దుర్యోధనుడి సేనపై పడి పీడించడం మొదలుపెట్టాడు. మరోవైపున నకులుడు కౌరవ సైన్యాన్ని చీకాకు పరుస్తూ ఉండటం చూసి కర్ణుడు వేగంగా వెళ్ళి నకులుణ్ణి ఎదుర్కొన్నాడు. అప్పుడు నకులుడు, రాధేయ, ఎన్నాళ్లకు నా మీద ఆ దైవానికి దయ కలిగింది కనుకనే రణరంగంలో నీవు నా కంటపడ్డావు. కౌరవ పాండవుల మధ్య వైరానికి, శత్రుత్వానికి, ఈ యుద్ధానికి, అన్ని అనర్థాలకు నీవే కదా మూలం. అలాంటి నీవు నాకు దొరకడం వల్ల కృతకృత్యుడను అయినాను. నిన్ను పడగొట్టి కోపం చల్లార్చుకుంటాను అని పలికాడు. అది విని కర్ణుడు, ఓయి నకుల, రాజపుత్రుడవు, అందున ధనుర్ధరుడవు అయిన నీకు తగని మాటలు ఇవి. నీ పౌరుషం ఎలాంటిదో చూస్తా. ముందు యుద్ధం సాగించిన పిమ్మట ప్రగల్భాలు పలకవయ్యా. శూరులు తమ శక్తినే చూపిస్తారు కానీ అధిక ప్రసంగాలు చెయ్యరు. కానివ్వు, బాణాన్ని విడువు, చూస్తాను నీ ప్రతాపం అని బదులు పలికాడు. ఇలా అంటూనే రాధేయుడు 73 బాణాలతో నకులుణ్ణి నొప్పించాడు. నకులుడు కోపించి 100 పదునైన బాణాలను కర్ణుడిపై ప్రయోగించగా కర్ణుడు మాద్రిసుతుని ధనస్సు నుగ్గు నూచం చేసి 30 బాణాలతో నకులుడి శరీరం తూట్లు పడగొట్టాడు. దాంతో నకులుడు వేరొక విల్లు అందుకొని 20 అమ్ములతో బాణాలతో రాధేయుణ్ణి నొప్పించి మరి 3 సాయకముల చేత బాణాల చేత అతని సారథిని ప్రహరించి వేరొక తీక్ష్ణ పదునైన బాణముతో కర్ణుడి ధనుస్సును తుత్తునియలు కావించాడు.
అలా నకులుడి చేత పీడితుడైన మహారథి కర్ణుడు మరొక విల్లు చేతబూని 5 బాణాలు నకులుడి వక్షస్థలాన నాటేలా వేశాడు. కాని నకులుడు చలించక కర్ణుడి విల్లు త్రుంచివేశాడు. కర్ణుడు వేరొక మహనీయ కార్ముకం గొప్ప ధనుస్సును తీసుకొని యుద్ధం సాగించాడు. అలా ఆ వీరులు చిత్ర విచిత్రంగా బాణాలు ప్రయోగిస్తూ ఒకరి బాణాలు ఒకరు ఖండిస్తూ భయంకరంగా యుద్ధం చేశారు. రాధేయుని చాప విముక్తములైన బాణాల పరంపరల వల్ల నకులుడి అగ్రభాగాన ఉన్న సోమక బలాలు పీడింపబడి వేదన సహించలేక పారిపోయాయి. అలాగే నకులుడి బాణదాటికి ఆగలేక కర్ణుడికి బాసటగా ఉన్న కురుసేనలు పెనుగాలికి తూలిన మేఘజాలంలాగా చెదిరిపోయాయి. పరస్పర వధ అభిలాషులై ఉన్న ఆ నకుల రాధేయులు అన్యోన్య దివ్య అస్త్ర తేజో విలాసాలు ప్రదర్శిస్తూ ఆయా అస్త్రాలు నివారించుకుంటూ పోరాడినారు. అంతటా నకులుడు పరాభవం అవమానం వలన కృంగిపోయి ధర్మరాజు వద్దకు వెళ్ళి అతని రథం ఎక్కాడు. నిట్టూర్పులు విడుస్తూ కుండలో అణిచిపెట్టిన సర్పంలా నకులుడు విచారంగా ఉన్నాడు. ఆ విధంగా నకులుణ్ణి పరిభవించి పరాభవించి పరాక్రమించిన కర్ణుడు మధ్యందిన మార్తాండ బింబానికి ప్రతిబింబంలా ప్రదీప్తమూర్తి అయి ధవలకాంతులు వెదజల్లుతూ ఉన్న తన రథాన్ని వడిగా వేగంగా పాంచాల బలంపైకి పోనిచ్చాడు. అప్పుడు పాండవ సైన్యంలో గొప్ప కలకలం రేగింది. కర్ణుడు పాంచాలురను కదిసి గొప్ప యుద్ధం చేశాడు. కర్ణుడు కరుకైన బాణాలతో సారథులను కడతీర్చి ధ్వజపతాకాలను పడగొట్టి రథ్యాలను కూల్చి ఛత్రచామర భూషణాలను పొడిపొడి చేసి యోధుల శిరస్సులను త్రుంచాడు. హతనాయకములైన గజ అశ్వరథాలు తిరుగాడడం అక్కడక్కడ ఉంది. అలాగే కుంభాలు పగిలి తొండాలు తెగి రక్తధారలు స్రవిస్తూ ఉన్న ఏనుగులు పెనుగాలికి చెదిరిన మేఘాల వలె కనబడ్డాయి. మరికొన్ని ఏనుగులు నారాచ తోమరాదుల చేత పీడితములై జడిసి మిడుతలు అగ్నిలోనికి ఉరికినట్లుగా ఆ రాధేయుడికి ఎదురుగా పరుగుపెట్టాయి. అశ్వికులు లేకపోవటం వల్ల గుర్రాలు వ్రేలాడుతూ ఉన్న బంగారు నగలతో కళ్యాలు లేకుండా రణభూమిలో నలువైపులా సంచరించడం అగుపించింది. అవయవాలు తెగిపడి ఉన్న అశ్వికులు కనిపించారు. ఆ విధంగా మహారథి కర్ణుడి బాణాగ్నికి పాంచాల వీరులు దగ్ధులవుతున్నారు, పారిపోతున్నారు.